అలరించే ఆనాటి కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. ఈరోజు కథ కోతి పాయసం. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి, స్వరం Nagamounika. Please like, share and subscribe to our channel. కోతి పాయసం. ఒక ఊళ్ళో ఒక గుడి, దాని ప్రక్కనే చిన్న చెరువు ఉండేది. ఆ గుడి పక్కనే ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. దాని చుట్టూ అరుగు కట్టి ఉంది. వేరే ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళంతా అక్కడ సామాన్లు దింపి చెరువు నీళ్లు తాగి ఆ అరుగు మీద విశ్రాంతి తీసుకునేవారు. ఆ కాలంలో రైళ్లు బస్సులు ఏమీ లేవు కనుక అందరూ కాలినడకనో లేదా ఎద్దుల బండి మీద గొర్రె బండ్ల మీదనో వచ్చేవాళ్ళు. అక్కడికి ఎట్లా వచ్చిందో గాని అడవిలో నుంచి తప్పించుకుని ఒక కోతి వచ్చింది. అది ఆ రావి చెట్టు మీద మకాం పెట్టింది. ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కోతులు లేకపోవడంతో ఆ కోతిని ఎంతో ప్రేమగా చూసుకునేవారందరూ. ఆ అరుగు మీద విడుదల చేసే ప్రయాణికులు ఏదో ఒక తిండి పెడుతుండేవారు దానికి. అట్లా ఒకరోజు ఒక ముసలమ్మ దానికి తాను తింటున్న పాయసం కాస్త వేసింది. ఆ రుచి ఎప్పుడు తాను ఎరుగునది కావడంతో ఎంతో అద్భుతంగా తోచింది కోతికి. అలాంటి పాయసం ఎవరైనా పెడతారేమోనని చూసింది కోతి. ఎవరూ పెట్టలేదు. ఒకరోజు ఆ సేమియా పాయసం తానే వండుకోవాలనుకున్నది కోతి. ఎట్లా అన్నీ సమకూర్చుకోవడం అని దిగులు పట్టుకుంది కోతికి. విచారంగా మొహం పెట్టుకుని కూర్చుంది కోతి. దానికి నిస్సహాయతతో దుఃఖం ముంచుకొచ్చింది. ఆ రోజు శుక్రవారం కావడంతో ఆ ఊళ్ళో సంత జరుగుతోంది. పొద్దున్నే బండి నిండా కుండలు పెట్టుకుని ఒక కుమ్మరి ఆయన పక్క ఊరు నుంచి సంతలో కుండలు అమ్మడానికి వెళ్తున్నాడు. రావి చెట్టు కింద బండి ఆపి అరుగు మీద కూర్చుని అలసట తీర్చుకుంటున్నాడు. ఆ అరుగు మీద ఒక పక్కన ఏదో ఆలోచిస్తున్నట్టుగా కూర్చున్న కోతిని చూశాడు ఆ కుమ్మరతను. కోతి కోతి, ఎందుకు ఏడుస్తున్నావు? ప్రాణం బాగాలేదా అని అడిగినాడు. అసలు విషయం చెప్పింది కోతి. పాయసం కోసమా ఇంత దిగులు? నేను ఒక కుండ ఇస్తాను, దానిలో పాయసం చేసుకో అని ఒక కుండ ఇచ్చాడు కుమ్మరి. మరి కాసేపటికి ఒక గొల్లభామ వచ్చింది, నెత్తిన పాలకుండ పెట్టుకుని. కన్నీళ్లతో కూర్చున్న కోతి పక్కనే కుండ. ఆమెకు విషయం అర్థం కాక, కోతమ్మా ఏమయ్యింది అట్లా ఉన్నావు అని అడిగింది. విషయం వివరించింది కోతి. సరేలే, నేను పాలు పోస్తాను, పాయసం చేసుకో అని కుండ కడిగి కొన్ని పాలు పోసి వెళ్ళిపోయింది గొల్లభామ. పాయసం ఎట్లా చేసుకోవాలో ఇంకా ఏమేమి సమకూర్చుకోవాలో కూడా చెప్పి వెళ్ళింది ఆమె. ఇంతలో ఒక వ్యాపారస్తుడు సరుకులన్నీ బండి నిండా వేసుకుని సంతకు వెళ్తూ అరుగు దగ్గర ఆగి కోతిని పలకరించి దిగులుగా ఉన్న కారణం అడిగాడు. విషయం తెలుసుకుని పాయసానికి కావలసిన చక్కెర, సేమియాలు, ఏలకులు, జీడిపప్పు అన్నీ ఆ కుండలో వేశాడు అతను. ఆనందంతో ఆ కుండను గుడి వెనకాల ఉన్న చెట్ల మధ్యకు తీసుకువెళ్ళింది కోతి. మూడు రాళ్లు పెట్టి పొయ్యి తయారు చేసింది. అక్కడక్కడ రాలిపడిన కట్టెపుల్లని తెచ్చి మంట చేసింది. పాయసం ఉడుకుతూ తీయని వాసన వస్తోంది.
పాయసం అయ్యిందా లేదా చూద్దామనుకుంది. కాని తాను గరిటె తెచ్చుకోవడం మర్చిపోయానే అని బాధపడింది. అయినా నాకు ఇంత పెద్ద తోక ఉండగా ఇంకా గరిటెందుకు అని తోక పెట్టింది వేడి వేడి పాయసంలోకి. తోక చుర్రుమన్నది. పాయసం మీద మహాకోపం వచ్చింది కోతికి. ఛీ, నాకు పాయసం వద్దు, ఏమీ వద్దు అనుకుంటూ పక్కన పశువులు నీళ్లు తాగే తొట్టెలో ఆ కుండను తీసుకుని వెళ్లి దాంట్లోకి దొర్లించింది. కాసేపయ్యాక మంట పెడుతున్న తోకను ఆత్రంగా నాక్కుంది కోతి. తియ్యగా అనిపించింది. తోక నిండా అంటుకున్న పాయసాన్ని పదే పదే నాక్కుంది కోతి. అయ్యో, ఇంత మంచి పాయసాన్ని తొట్టెలో పోసేసినానే అని దిగులు పడుతూ తొట్టెలో నీళ్ళన్నీ తాగింది కోతి. పొట్ట బరువెక్కిపోయి కదలక మెదలక పడుకుంది. ఇంకెప్పుడు ఇలాంటి తలతిక్క పని చెయ్యను. ఏదైనా పని చేసేటప్పుడు బాగా ఆలోచించి అన్నీ సమకూర్చుకుని చెయ్యాలి గాని ఇట్లా కాదు అని అనుకుంది కోతి. ఏదైనా వంట బాగాలేదని తిననని పేచి పెట్టితే కోతి పాయసం కథలో మాదిరి అవుతుంది, కొంచెం తిని చూడు ఎంత బాగుంటుందో అని బతిమలాడి తినిపించేది పెద్దమ్మ. కథ కంచికి మనం ఇంటికి. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe to కథా సుధా లహరి.